విద్య వల్ల వినయం రావాలేగానీ అహంభావం కాదు. విద్య శ్రీకృష్ణదేవరాయల వారి ఆస్థానానికి సూర్యశాస్త్రి అనే పండితుడు విచ్చేశాడు. రాయలవారు సభలో కూర్చుని ఉండగా సభలో ప్రవేశించిన సూర్యశాస్త్రి సభకు నమస్కరించి ఆసీనుడయ్యాడు. ఇంతలో మహారాజా, నేను అవునన్నది కాదని, కాదన్నది అవునని వాదన చేసి విజయం సాధిస్తాను. మీ రాజ్యంలో నన్ను ఓడించే కవి ఉంటే ముందుకు రమ్మని చెప్పండని సవాలు విసిరాడు సూర్యశాస్త్రి. సూర్యశాస్త్రి పాండిత్యం దిట్ట అని, అతడిని ఓడించటం అంటే కొరివితో తలగోక్కోవటం లాంటిదేనని రాయలవారి కొలువులోని అష్టదిగ్గజ కవులు మౌనం వహించారు. దీంతో అష్టదిగ్గజాల మౌనానికి ఉలిక్కిపడిన రాయలవారు మహామంత్రి తిమ్మరుసుతో, అప్పాజీ, మన అష్టదిగ్గజ కవులు మౌనం వహించటం నా రాజ్యానికి తీరని మచ్చ. నేనే అతడితో వాదిస్తానని చెప్పండని అన్నాడు. అప్పాజీ పక్కనే ఉన్న తెనాలి రామకృష్ణుడు రాయలవారి మాటలను విన్నాడు. వెంటనే ఆయన లేచి నిలబడి, ప్రభూ, ఈ చిన్న విషయానికి తమరెందుకు శ్రమ పడాలి? పెద్దన, తిమ్మరుసు లాంటి కవులు ఉన్నారు కదా అని నేను మౌనం వహించాను. మీరు నాకు ఆజ్ఞ ఇచ్చారంటే సూర్యశాస్త్రితో నేనే వాదిస్తానని అన్నాడు. రాయలవారి మొహంలో చిరునవ్వు తార్లాడుతుండగా సరేనని అన్నాడు.